ఈ క్రీస్తు పేరట నా వందనాలు. నేను చెప్పబోయే అంశం విధేయత. విధేయత అనగా గౌరవం, మర్యాద. ఈ పాఠం ద్వారా దేవుని పట్ల విధేయత కలిగి ఉండాలి. విధేయత కలిగి లేకపోతే కలిగే నష్టాలు ఏంటో, విధేయత కలిగి ఉంటే కలిగే లాభాలను గురించి ఆలోచిద్దాం. దేవుడు మన కోసం కష్టపడి ఈ సృష్టిని చేసి మనకు బంధాలను ఇచ్చాడు. వీరందరిని ఇచ్చిన దేవుడు మనం భూమి మీద పెద్దల పట్ల, తల్లిదండ్రుల పట్ల ఎలా బ్రతకాలో వాటికి సంబంధించిన కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. కనుక దేవుని మాటను వినవలసిన వారమే ఆయన ఆజ్ఞలను పాటించాలి. మనం దేవుడు ఎటువంటి ఆజ్ఞలు విధేయత కొరకు చూపించాలో తెలుసుకుందాం. దేవుడు ఇచ్చిన 10 ఆజ్ఞలలో ఒకటి, నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము, తల్లిదండ్రులను గౌరవించమని ఆజ్ఞ ఇచ్చాడు. నిర్గమకాండము 20 అధ్యాయము 12వ వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండమని ఆజ్ఞ ఇచ్చాడు. దేవుని పిల్లలమైన మనమంతా తల్లిదండ్రులకు విధేయులుగా బ్రతకాలి. మరి మీలో ఎంతమంది దేవుడు చెప్పినట్లుగా తల్లిదండ్రులను గౌరవిస్తున్నారు? ఇంకా కొన్ని మాటలు చూద్దాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనం. పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి. మీ తల్లిదండ్రులు ఏమి చేసినా ఏమి చెప్పినా కానీ మన మంచికే అని దేవుడు చెప్పారు. మరి మీలో ఎంతమంది అమ్మ నాన్నల మాట వింటున్నారు? చేయొద్దు అన్నదే చేస్తారు, వద్దు అన్నదే కావాలంటారు. అలా ఉండకూడదు. ప్రతి విషయంలో తల్లిదండ్రుల మాట వినాలి. అందరికీ వందనాలు.